ఇప్పుడు ఫస్ట్ మనం వెయిన్ పంక్చర్ చేసి దాని లోపలికి ఈ ట్యూబ్, క్యాథెటర్ అంటాం, ఈ ట్యూబ్ లాంటిది హార్ట్ పైగా రైట్ సైడ్ చేంబర్ నుంచి లెఫ్ట్ సైడ్ చేంబర్ లోపలికి వెళ్తాం ఈ ట్యూబ్ పెట్టుకుని.
June 22 అంటే 24, 26.
24 తీసుకుంటే బెస్ట్, నో ప్రాబ్లం. సో అది డివైస్, అది దానికి రెండు డిస్క్లు ఉంటాయి, మధ్యలో ఏదైతే హోల్ ఉంటుందో అది క్లోజ్ చేసే ఎలిమెంట్ ఉంటుంది. సో రెండేపులా రెండు పట్టుకుంటే మధ్యలో అది హోల్ క్లోజ్ చేస్తుంది. సో దీన్ని ఇప్పుడు మనం డెలివర్ చేసే కేబుల్కి స్క్రూ చేస్తున్నారు డాక్టర్ శివకుమార్ రెడ్డి. సో దాని తర్వాత అది షీత్ లోపలికి లాగేసుకోవచ్చు. సో మెయిన్గా ఏంటంటే ఆల్రెడీ ఆల్దో అది పెద్దగా ఉన్నా సరే అది నిటినలాల్ మెష్తో తయారు చేసింది కాబట్టి మనం బెలూన్ లాగానే దాన్ని ట్యూబ్ లోపలికి లాగేసుకోవచ్చు. అక్కడికి వెళ్ళినప్పుడు మళ్ళీ అది దాని ఒరిజినల్ షేప్ లోపలికి వచ్చేస్తుంది. సో దాన్ని మెమరీ అంటారు. సో నిటినిలాల్ అనే మెటీరియల్కి మెమరీ బాగుంటుంది, అంటే ఆ షేప్ మళ్ళా లోపలికి హార్ట్ లోపలికి వదలగానే ఆ షేప్ తీసుకుంటుంది. అది మనం ఫస్ట్ చూసిన షేప్. ఇంకొకటి ఏంటంటే గాలి లేకుండా ఫ్లష్ చేస్తారు, ఎయిర్ ఏమీ లేకుండా. ఎందుకంటే లెఫ్ట్ సైడ్ చేంబర్ లోపలికి ఎయిర్ వెళ్తే అది బ్రెయిన్ లోపలికి వెళ్ళింది అనుకోండి చాలా డేంజరస్, బ్రెయిన్ స్ట్రోక్ రావచ్చు. హార్ట్ రైట్ సైడ్ నుంచి హార్ట్ లెఫ్ట్ సైడ్కి ఆ హోల్ ద్వారా క్రాస్ అయ్యి ఇప్పుడు ఆ వైర్ మీద ఒక షీత్ లాంటిది పెడతారు. షీత్ అంటే హాలో ట్యూబ్. హాలో ట్యూబ్ లోపల నుంచి మనం ఈ డివైస్ ఏదైతే రెండేపుల అంబ్రెల్లా లాగా ఉందో మనం హోల్కి ఇటు ఒక డిస్క్ అటు ఒక డిస్క్ డిప్లాయ్ చేస్తే అక్కడ అది పట్టుకుపోతుంది. ఇప్పుడు ఆ షీత్ని ఆ వైర్ ఏదైతే హార్ట్ పైగా అది రైట్ సైడ్ నుంచి లెఫ్ట్ సైడ్కి ఉందో ఆ వైర్ మీద కూడా షీత్ని తోస్తే అది కూడా సేమ్ పొజిషన్కి వెళ్తుంది. అంటే ఈ హోల్ ద్వారా హార్ట్ రైట్ సైడ్ నుంచి హార్ట్ లెఫ్ట్ సైడ్ పై గదికి వెళ్తుంది. అది ఇప్పుడు హార్ట్ రైట్ సైడ్ అప్పర్ చేంబర్లోంచి ఇప్పుడు జస్ట్ అట్లా బంప్ అయింది చూడండి, అది ఇప్పుడు heart left side upper chamber లోపలికి హోల్ ద్వారా మూవ్ అయింది అది.
బ్లేడ్ తీసాను సార్.
ఇప్పుడు ఆ డైలేటర్ ఏదైతే యారో లాగా ఉందో అది తీసేస్తే ఉట్టి ట్యూబ్ మిగులుతుంది. ట్యూబ్ టిప్లో మీకు ఒక రౌండ్ బ్యాండ్ లాంటిది కనపడుతుంది. ఇది ఇప్పుడు యాక్చువల్లీ పైగది లెఫ్ట్ సైడ్ పై గదిలో డ్రైన్ అయ్యే పల్మనరీ వెయిన్ అంటారు, దాని లోపలికి వెళ్ళిపోయింది. అంటే చేంబర్ నుంచి దాని వెయిన్స్ లోపలికి వెళ్ళింది. సో కావాలనే అక్కడ పెట్టుకున్నారు, ఎందుకంటే అక్కడ డిప్లాయ్ చేసుకుని నెమ్మదిగా వెనక్కి లాక్కో.